విద్యుత్ పరికరాల రంగంలో వస్తున్న వివిధ రకాల వినూత్న ఆవిష్కరణలు, అధునాతన సాంకేతిక పరికరాలను సెటా ఆధ్వర్యంలో హైదరాబాద్లోని హైటెక్స్ లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఎగ్జిబిషన్లో నూట అరవై విద్యుత్ పరికరాల కంపెనీలు పాల్గొన్నాయి.
విద్యుత్ ఆదా కావాలంటే తక్కువ విద్యుత్తును వాడుకునే తయారీల ఉత్పత్తులు పెరగాలి. కంపెనీ ఆ దిశగా దృష్టి సారించాలి. ఎలక్ట్రిక్ ఉత్పత్తులు తయారు చేసే పరిశ్రమల్ని తెలంగాణ ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. ఈ నేపథ్యంలో సికింద్రాబాద్ ఎలక్ట్రిక్ ట్రేడర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హైటెక్స్ లో ఎలక్ట్రిక్ ఎక్స్పోను ఏర్పాటు చేశారు. గృహ, ఆఫీస్ అవసరాలకు సంబంధించిన ఉత్పత్తులను ప్రదర్శనకు ఉంచారు. సందర్శకులు, విక్రేత కంపెనీలు, వినియోగదారులు సందర్శనకు వచ్చారు. ప్రస్తుత కాలంలో విద్యుత్ డిమాండ్ పెరిగిపోయింది. దేశంలో విద్యుత్ వినియోగం డిమాండ్లో తెలంగాణ ఆరో స్థానంలో నిలిచింది. మొదటి ఐదు స్థానాల్లో మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, కర్ణాటక ఉన్నాయి. ఆ తర్వాతి స్థానంలో తెలంగాణ నిలిచింది. ఇంట్లో ఉన్న అన్ని వస్తువులకు విద్యుత్ అవసరం తప్పనిసరిగా మారింది. చివరికి ఎలక్ట్రిక్ బైకులు కూడా ఇంట్లోనే ఛార్జింగ్ పెట్టుకోవడంతో విద్యుత్ నీడ్గా మారింది. ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులకు, అలాగే కొత్తగా వ్యాపారంలోకి అడుగు పెడుతున్న వారికి హైటెక్స్ లో జరిగే ఎలక్ట్రిక్ ప్రదర్శన ఉపయోగకరంగా మారింది.
Uh, so this is the first time we are participating in uh, SETA Expo that has been arranged by Secunderabad Electrical Traders Association. So we got a very good response, a uh, lot of customers, our regular customers, existing customers, as well as new customers are visiting, and we are getting a good response from last two days uh, from the customers, contractors, consultants and the industry end users, from the pharma customers also. So um, coming to our company profile, uh, K E C International, we are a part of R P G Group, and um, uh, we have a cable division, and the brand name of the cable is Asian Cables. So we have complete range of the cables, right from the uh, extra high voltage two twenty K V to the H T, that is eleven, twenty-two and thirty-three, and L T also we have the complete range. Apart from that, we have uh, recently launched our A C S R conductor, uh, which are, uh, you can say we are going to start the factory very recently. And in we are making these special cables along with, uh, uh, you can say the hybrid cables, which is a combination of, uh, power and the uh, fiber optics. Then we have a special cables which has been used for the, uh, you can say the pipeline, uh, rusting, uh, that is a concentric cables we have. Then we have, uh, uh, green cables which is used for the electrical vehicles. So we have complete range right from, uh, E H V, H T, L T, And the fiber optics along with the instrumentation and the uh, telecom cables.
Secunderabad electric traders association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎలక్ట్రిక్ ఎక్స్పో సందర్శకులతో కిటకిటలాడుతోంది. కేఈసీ, ఆసియన్ కేబుల్స్ వంటి సంస్థలు పెద్ద పెద్ద పవర్ ప్రాజెక్టులకు విద్యుత్తును సరఫరా చేస్తుంటాయి. అలాంటి సంస్థలు కూడా సందర్శకులకు, విద్యార్థులకు తగిన డెమాన్స్ట్రేషన్ ఇస్తున్నారు. కేవలం విద్యుత్ పరికరాలే కాకుండా నగరంలో రాణిస్తున్న రియల్ ఎస్టేట్ బిజినెస్ కు సంబంధించిన వివరాలు, వెంచర్ల ప్లాన్లు, దానికి అవసరమయ్యే విద్యుత్తుపై కూడా నిర్వాహకులు అవగాహన కల్పిస్తున్నారు.
సో ఇక్కడికి నార్మల్గా కస్టమర్స్గా మనకి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ సంబంధించిన స్టూడెంట్స్ కానీ, ఇక్కడ హైదరాబాద్లో ఆర్ మనకి విల్లాలు కానీ, అపార్ట్మెంట్స్ కానీ కట్టే బిల్డర్స్ కానీ, అలాగే సివిల్ ఇంజనీర్స్ కానీ ఇటువంటి వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళకి ఇచ్చే సందేశం ఏంటంటే ఇటువంటి ఎక్స్పోని మనం భావితరాలకు మంచి మంచిగా అందిస్తూ చాలా వాళ్ళకి మంచి అవకాశాలని కల్పించాల్సిందిగా ఈ ఎక్స్పో ద్వారా నేను తెలియజేస్తున్నాను.
సో మీరేం చేస్తున్నారు రియల్టర్?
సో మేము ఇక్కడ మేము రియల్ ఎస్టేట్ తరపు నుంచి మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నామండి. మా తరపున మా ప్రాజెక్ట్స్ ఎక్కడ ఉన్నాయి, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఏ వైపుకి వెళ్తుంది, దాని అభివృద్ధి ఎలా ఉందనే దాని మీద డెమాన్స్ట్రేషన్ కొరకు మేము ఇక్కడ కస్టమర్స్కి డెమాన్స్ట్రేషన్ ఇస్తున్నాం సార్. ఈ డెమాన్స్ట్రేషన్లో మంచి రెస్పాన్స్ రావడం జరిగింది కస్టమర్స్ తరపు నుంచి.
తెలంగాణలోని పరిశ్రమలు ఏటా పద్నాలుగు పాయింట్ ఐదు శాతం వృద్ధి సాధిస్తుండటంతో ఈ రంగాల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయి. ఎలక్ట్రిక్ పరిశ్రమలు, నిర్మాణ సంస్థలు కలిసి పనిచేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మూడు రోజుల పాటు కొనసాగిన ఈ ఎక్స్పోలో విద్యుత్ లైట్లు, స్విచ్ బోర్డులు, విద్యుత్ వైర్లు, అర్థింగ్ పరికరాల స్టాళ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.